Welcome back to MeeTV. Tollywood cine ఇండస్ట్రీలో బడా నిర్మాతగా గుర్తింపు తెచ్చుకున్న దిల్ రాజు ఈ సంక్రాంతికి రామ్ చరణ్ తో గేమ్ చేంజర్, వెంకటేష్ తో సంక్రాంతి కోసనం సినిమాలను నిర్మించిన విషయం తెలిసిందే. భారీ బడ్జెట్ తో వచ్చిన చిత్రాలు కలెక్షన్లు కూడా జోరుగానే వచ్చాయి. ముఖ్యంగా గేమ్ చేంజర్ సినిమా డిజాస్టర్ అయినప్పటికీ దాదాపు 186 కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసినట్లు మొదటి రోజే పోస్టర్లు రివీల్ చేశారు. అటు వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా 3 రోజుల్లోనే 100 కోట్లు క్లబ్ లో చేరిపోయింది. దీంతో సంక్రాంతికి వస్తున్నాం సినిమా సక్సెస్ ఈవెంట్ ని కూడా ఘనంగా నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ రెండు చిత్రాలే కాదు, ఈ సంక్రాంతికి విడుదలైన బాలకృష్ణ డాకు మహారాజ్ నైజాం హక్కులను కూడా దిల్ రాజు సొంతం చేసుకొని డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ సినిమా కూడా కలెక్షన్ల పరంగా దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలోనే కలెక్షన్లు ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో వీటికి ట్యాక్స్ సరైన రీతిలో చెల్లించారా లేదా అనే విషయంపై తనిఖీ చేయడానికి దాదాపు 200 మంది IT అధికారులు రంగంలోకి దిగారు. అందులో భాగంగానే నిర్మాత దిల్ రాజుతో పాటు మైత్రి మూవీ మేకర్స్ నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నివాసాలలో, ఆఫీసుల్లో సోదాలు నిర్వహించారు. అంతేకాదు, అభిషేక్ అగర్వాల్, దిల్ రాజు కూతురు హన్షితా రెడ్డితో పాటు శిరీష్, అలాగే డైరెక్టర్ సుకుమార్ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. 3 రోజుల పాటు నిర్విరామంగా సాగిన ఈ దాడులలో గురువారం అర్ధరాత్రి దిల్ రాజు ఇంట్లో సోదాలు ముగిశాయి. ఇక ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ముఖ్యంగా సినిమాలకు సంబంధించిన కలెక్షన్లు, పెట్టిన పెట్టుబడి, అలాగే మిగతా వివరాలను కూడా అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. మొత్తం 3 రోజుల పాటు 16 చోట్ల సోదాలు నిర్వహించినప్పటికీ అధికారులు 55 బృందాలుగా విడిపోయి సినీ నిర్మాతల, డైరెక్టర్ ఇళ్లలో సోదాలు చేసినట్లు సమాచారం. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ TV. Please like, share and subscribe. Thank you.